ఇప్పుడైతే ఆకాష్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాడు ఒక్క క్షణం నేను కూడా కంగారు పడ్డాను మనం పాట తగ్గిడితే పాటలు పాడాలి కానీ ఇదేందిరా రాశ లేదు ఎక్కువ డాట్కర్లు యాట్కర్లు దగ్గర దగ్గర ఉంటాయి అంటే చదువుకొని ఆశ కనీసం చేయడానికి కూడా తిరిగి రాదు తెలుసా డాక్టర్ మీరు ఇప్పుడు డాట్కర్ డా

డైరెక్టర్ అంటేనే ఫిద్దోలు గారా సార్ మీరు నూరు సినిమా మీదనే తీసిరు ఇంకా నూరు సినిమాలు అంటే తక్కువ ముచ్చట నా సార్ ఒకటి ఏకే మాకు ఒకరు వచ్చినట్టు అవుతున్నది ఇప్పుడు ఆ ఫిలగాడు ఎంత తిఫల పడుతున్నాడు ఒక సినిమా తీయనికే మీతో ఎట్లో ఫీచ్ అంటానంటే ఇప్పుడు ఫల్టీ టాలెంటెడ్గా సార్ అంత ఉండే పట్టికేనే జర తక్కువది అన్నట్టు కూడా కాన్ఫిడెంట్ ఉంటది కదా సార్ మీదెంట్ నమ్మకం నమ్మకం బొమ్మ చూసిన అతను తీసిన నాకేంటే నువ్వు చెప్పావు కదా వంద సినిమాలు తీసి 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 నీలాంటి వాడతో విసిగి వేసాలి అంటే వాళ్ళు వాళ్ళు విసిగి వేశారు ఎప్పుడు ఈ నేనా అని అప్పటి నుంచి మొదలు పెట్టాడు కొత్తగా ఎవరు తీస్తున్నారు వాళ్ళందరినీ కనిపెట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చి నేను సినిమా తీద్దాం అనుకుంటున్నాను దీని వెనక నువ్వు అడిగావు కాబట్టి ట్వంటీ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను సినిమాలు కనుక కొత్త డైరెక్టర్స్ వచ్చారనుకో మేము వెనక వెళ్ళిపోవాలిగా అందుకు ముందు రెడీగా ఉంటాం అనమాట సినిమాలు కాకుండా మనం ఏం చేయాలి అని ఆలోచిస్తే సీరియల్స్ అయితే సినిమా సినిమాలుగానే ఉంటుంది కథలో చెప్పుకోవచ్చు మ్యూజిక్ చేపించవచ్చు వినేతితో పాడించవచ్చు ఇట్లా కొత్త కొత్త వాళ్ళతో అవకాశం ఇవ్వచ్చు అని చెప్పి సీరియల్స్ మొదలుపెట్టారు అప్పుడు నా దగ్గర రాజమౌళి యాడ్స్ తీసేవాడు అనమాట సీరియల్స్ మొదలుపెట్టి ఫస్ట్ సీరియల్ శాంతి నివాసం అని ఈటీవీలో వచ్చింది దానికి ఫస్ట్ డైరెక్షన్ అనమాట ఆర్కే టెలిషో దాని పేరు దాని మీద సీరియల్స్ తప్ప సినిమా తీయాలి ఇప్పుడు ఆర్కే షో మీద సినిమా తీయాలి నేను ప్రొడ్యూస్ చేయాలి డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు మన శేఖర్ శేఖర్ ఏదో బాగా తీస్తామని కెమెరా మ్యాన్ ఎవరు కనుక్కుంటే కెమెరామా అతనే డైరెక్టర్ అతనే అనట చూసి నాకు బాగా నచ్చింది నచ్చి పిలిచాను కథ చెప్పాడు సరే కొత్త వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కొంతమంది కథ విన్న వాళ్ళు మొత్తం నేనే మాట్లాడుతాను మిస్ పుడతాను సజ్జు పెట్టారు కొంతమంది కథ విన్న తర్వాత కథ బాగుంది కొంచెం తెలిసిన ఆర్టిస్ట్ ఉంటే బెటర్ అని కొంతమంది అన్నారు కథ వినంగానే కొత్త వాళ్ళైతే అనేది బాగుంటుంది నాకు కూడా అతనిలాగా ఎక్స్పీరియన్స్ అని వేరే విధంగా లాభాలు ఆలోచిస్తారా ఎక్స్పీరియన్స్ అయితే నువ్వు అంట ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఐస్క్ ఐస్ ఎక్స్పీరియన్స్ ఐస్క్ సో కొత్తవాడతోనే టీఆర్ని డిసైడ్ చేసుకుని ఈ అబ్బాయి అనేది కనిపెట్టాను ఈ అబ్బాయి ఎవరు అంటర్ ఆల్ కనిపెట్టాను ఫస్ట్ అబ్బాయిని కనిపెట్టి తర్వాత అమ్మ ఎవరో కనిపెట్టారు అమ్మను చూసి చేయలేదా కొడుకు కొడుకు చూసి అమ్మకి అవకాశం అమ్మ ఏంటంటే నా కూతురుతో సమానం నాకు బాగా స్టార్టింగ్ ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నా కుచర్లో అద్భుతమైన పాటలు పాడింది ఎంత పొడుగ్గా ఒక అబ్బాయి ఉంటాడు తెలియదు పాట పొడుగ్గా పాడడం కానీ సో ఈ అమ్మాయి ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడైతే మంచిగానే కొడుతుంది సార్ మేకప్ లేకుంటే ఎట్లా కొడుతుందో తెలియదు లేదండి సరే పొల్లు అవారు సపోర్ట్ చేసి అమ్మాయి నాకు అంత ముందు పరిచయం కాలేజీలో కదమ్మాయిసారి శ్రీలేదు కదా అవును సార్ మీరు పరిచయం చేశారు ప్రారంభం మీతో అయితే బోనియా మంచిది గంగోత్రిని కూడా చూసినాము అందులో పాటలు అందులో సాహిత్యము చూసి మురిసిపోయినాం సార్ చాలా అట్లనే ఇప్పుడు ఈ బాబు కూడా వచ్చింది ఆకాశ ఈ అమ్మాయి కదా ఏంటంటే శ్రీలేవలతో పాటు రోషన్ చేశాడు కదా ఇరవై ఐదు క్రితం శ్రీకాంత్ తీశారు ఇరవై ఐదేళ్ల తర్వాత వాళ్ళ కొడుకుతో తీశారు రోషన్ కి అప్పుడు పెట్టలేదు ప్రాక్టీస్ కోసం అని ఈ అమ్మాయి స్టేజ్ లో మంచి ఆర్టిస్ట్ గౌరీ నా దగ్గర తీసుకొచ్చింది ఎంత బాగా చేసిందో మీరు నన్ను చూస్తే నాకు ఒక ఫాట వస్తుంది మేము ఎప్పటికైనా మీతో చెప్పాలనుకున్నా అదే అందంగా అసలే బాలేనా అంత అని నాకు నేనే నాకు నమ్మకం వస్తుంది ఇంత మంచిగా పాట వాడింది కదా నన్ను చూస్తే వార్తదేమైనా ఒకసారి వార్తారా మేడం ఆయన చూసి ఆయన అందంగా లేనా అసలేం బాలేనా నా గురించి కలిసి అంటే నా గురించి వాడు మేడం అది నేను వాడితే ఎట్లుంటుందో మీరు వాడాలా అందంగా లేవా అని పాడు అందంగా లేవు అసలే బాగాలేవు అందంగా ఉన్నా ఈ పాట మీకు డెడికేట్ చేయాలి డెడికేట్ అంటే ముందు అంటే ఉన్నప్పుడు వాడేదే కదా సార్ శ్రద్ధాంజలి శ్రద్ధాంజలికి అందంగా లేదా పడుతుంది డెడికేట్ అంటే ఇదో అవి నెత్తి మీద పడితే నిజంగా ఫూలే సార్ ఇది థ్యాంక్స్ అందంగా అసలే బాలేనా నీడు చూడు కాననా పోయానా అసలే నీ కాన వేషాలు చాలి సీటు కొట్టాలని ఉంది కానీ పెద్ద మనిషి ఉంది మీకు అందరూ అలా ఉండిపోయాయి అది ఇది సీటీ ఆసనం అంటారు దీన్ని అయితే మేడం ఆ పాటలు కోయినప్పుడే నేను ఎట్లయితే ఇట్లా పట్టుకొని ఇట్లా ఉంటానో మేడం కూడా టూనింగ్ చేసింది అంటే లోకల్ కార్డ్స్ ఎవరి మాటది సార్ ఇప్పుడు మీరు మొన్న ఫెమిలీ సందాలో కూడా మీరు గెస్ట్ రోల్ ఇట్లా వచ్చిపోయారు కదా సార్ ఇంట్లో కూడా గెస్ట్ ఏమైనా ఉందా సార్ తిట్టారాయి అంటే కొడుకుకి ఇచ్చారు కానీ అమ్మకేమిచ్చారు ఇంట్లో సినిమా చూస్తావు కదా జర గట్ల గట్లనే సార్ నేను ఏదో సోషల్ మీడియా చూసి లోకల్ టాయిలెట్ ఏమున్నది ఆడేమిన్న టాయిలెట్ ఏంటి అండి అండి టాలెంట్ లోకల్ టాయిలెట్ జర ఎక్కువ చూడ సార్ నేను సినిమాలు ఏమనుకో కానీ నాకు చూడండి ఇప్పుడు చూస్తున్నా ఇప్పుడు కొడుకు సినిమా లేదా ఉంటదనే నమ్ముతున్నా సార్ నేను ఎందుకంటే పిల్లలను డెవలప్మెంట్ చేయాలంటే ఎవరు ఫిల్లలు డెవలప్మెంట్ అంటే కాకి ఫిల్ల కాకి ముద్దానం లేవు హంస ఫిల్ల హంసకే ముద్దాన ము మరి అనలేము కదా సరస్వతి ఉన్న వాళ్ళని కూడా అట్లా అనంతయిపోతుంది ఇక్కడ లక్ష్మీదేవత అక్కడ సరస్వతి ఫిలగాడు నాట్యం మారుతున్నాడు ఇప్పుడు ఆల్రెడీ జిమ్ బాడి పెంచండు కదా ఎప్పుడు అనలేరా మేడం మీరు ఏమని ఏమి రాను పాటలు నేర్చుకోమంటే ఏం రాటలేడు ఇప్పటిదాకా అడిగితే సిగ్గు కొంచెం టాయిలెట్ అన్నారు కదా టాలెంట్ ని టాయిలెట్ లో మాత్రమే పాడతాడు హీరోలకు ఫ్యాన్లు ఉంటారు హీరోయిన్ కి ఫ్యాన్లు ఉంటారు కానీ డైరెక్ట్ కర్ల ఫ్యాన్లు కూడా అంటే మీ కాడ నుంచి చాలు ఉంది సార్ అది మేము చూసిన విశ్వనాథ్ గారు కానీ అంటే వాళ్ళని కలిసి అదృష్టం లేకపోయింది మిమ్మల్ని కలిసినందుకు హ్యాపీగా ఉంది సార్ ఇవాళ అంటే మీ ఆశీర్వాదం ఉంటే మీరు మొదలు పెట్టి అంటే వాళ్ళు సూపర్ హిట్ అయిపోతారు అంటే చిన్నగా నవ్వుకొని అంతా సార్ ఫుల్ ఫండ్ అని కానీ చాలా మీనింగ్ ఫుల్ అనే ఉంటాయి ఎప్పుడు కూడా ఏ తీసుకు దాటలే మీరు వచ్చిన తర్వాత కూడా జాతికి అనుకుంటాం కదా సైంటిస్టులు అందరూ ఒకడు బల్బు కనిపెట్టాడు ఒక కారు కనిపెట్టాడు న్యూటన్ ఏమో యాపిల్ పడితే గ్రావిటీ అని కనిపెట్టాడు నేనేం కనిపెట్టానంటే అది ఎక్కడ పడాలి పిక్చర్ రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ నీతోనే చేస్తాం కామెడీ అంటే బాగా ఇష్టం చాలా నిజంగా అనుకుంటున్నాను అబ్బాయి బాగా చేస్తున్నాడు ఒక రోజైనా మనం పిలవాలని నువ్వు నిజంగా ఆ స్టేజ్ నుంచి వాళ్ళ పది మంది వంద మంది లక్షల మంది కోట్ల మంది నీ షోస్ ఎంజాయ్ చేస్తున్నారంటే నీ కష్టమే మా కథ కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనుకున్న సాధించడానికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆఖరికి ఇంట్లో గొడవ ఉన్న అవతరాలు అడ్డం పెట్టినా కూడా మంచి పనులు చేస్తూ ఉంటే ఎప్పుడూ అడ్డం పెడతా ఉంటారు కదా అవన్నీ తప్పుకొని ఎలా తన కోసం కాకుండా ఊరి కోసం ఎలా చేశాడు అనేది ఈ కథ అందులో మంచి ఎమోషన్స్ ఉన్నాయి అబ్బాయి బాగా చేశాడు మంచి భవిష్యత్తు ఉంది అమ్మాయి చాలా మంచి టాలెంట్ ఉంది నేను సావిత్రి గారిలాగా చేసావు అమ్మా అని చెప్పాను అబ్బాయి కూడా నేను ఆర్కెట్ రాజమౌళికి ఛాన్స్ ఇచ్చాను మళ్ళీ ఇతను ఛాన్స్ ఇచ్చాను థ్యాంక్స్ సార్ ఇంత సమయం ఇచ్చిండ్రు మీరు ఎంతో మందిని చూసిరు ఎన్నో సినిమాలు తీసిరు మేము కూడా మతి పెట్టుకునేటట్టు ఉంటామని బ్లెస్సింగ్ సార్ థ్యాంక్ యూ